Welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. సార్ అడ్రస్ మెన్షన్ చేస్తున్నాండి. Kothapet Victoria Memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి క్వైట్ ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మన దగ్గర హ్యాండ్లూమ్ sarees దగ్గర నుంచి ఫ్యాన్సీ, బెనారస్, కంచిపట్టు, daily wear cotton printed sarees all varieties available ఉంటాయండి. ఒకసారి షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్లో చూసి చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్స్ వస్తున్నాయి కాబట్టి పెట్టుబడుల శారీ దగ్గర నుంచి అన్ని వెరైటీస్ ఉంటాయండి. ఈరోజు చక్కటి శారీ చూస్తున్నామండి. మంచి పెట్టుబడులకు సంబంధించిన ఐటమ్స్, అలాగే ఆఫీస్ వేర్ అయినా కొంచెం క్యాజువల్గా యూజ్ చేసుకుని చాలా మంచి ఫ్యాబ్రిక్స్ అండి. రాజ్కోట్ కోటా సిల్క్, జేపీ కోటా, అలాగే కతాన్ silk, Chiniya silk, Mysore silk fabric, different fabrics ఉన్నాయండి. ఆ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయో క్లియర్గా వన్ బై వన్ మనం చూసేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అందరికీ అందుబాటు ప్రైస్లో మంచి క్వాలిటీ చూపిస్తున్నామండి. ఐటమ్స్ చూసేద్దాం. ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుందండి. జెపీ కోటా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఆఫీస్ వేర్ కూడా చాలా చక్కగా ఉంటుంది. గిఫ్ట్ పర్పస్ అంటే అంతకు మించిన ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. వాషబుల్ ఐటమ్. శారీ చక్కటి ఆఫ్ వైట్ కలర్కి ఫ్లోరల్ ప్రింట్ తోటి మనం ఫ్లవర్ బంచెస్ తీసుకున్నాం. విత్ కాంట్రాస్ట్ టెంపుల్ డిజైన్ తోటి స్మాల్ బార్డర్ తీసుకున్నామండి. టెంపుల్ డిజైన్ వస్తుంది. శారీ ఓపెన్ చేద్దాం. మనకు డిజైన్ ఎలా ఉందో, పళ్ళు ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. మరి ఇందులో చక్కటి కలర్స్ ఉన్నాయండి. కలర్ చార్ట్ చాలా బాగున్నాయి, చూపిస్తానండి. శారీ మొత్తం మనకు డిజైన్ ఇలా ఉందండి, చాలా బాగుంది. కానీ ఓపెన్ చేస్తే మంచి ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు వన్ మీటర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం మనకు ఫ్లవర్ బంచెస్ వచ్చాయి కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ చాలా చక్కగా ఉంటుందండి. డిఫరెంట్గా కనిపిస్తుంది కాబట్టి మంచి ఐటమ్ అండి. శారీ కాస్ట్ కూడా best price, only seven sixty rupees అండి, ఏడు వందల అరవై రూపాయలు. ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి. అన్నీ కలిపి చూపించేస్తానండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్షన్ చేసుకోండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే. మరొక కలర్ మంచి ఆఫ్ వైట్కి మంచి పీచ్ కలర్ కాంబినేషన్. మరొక కలర్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మరొక డిజైన్ అండి. డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయండి. అన్నీ చూపించేస్తాను కాబట్టి ప్రైస్ ఒకటే ప్రైస్, ఏడు వందల అరవై రూపాయలు. మంచి బిస్కెట్ కలర్కి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. మరొక కలర్ చక్కటి గ్రీన్ విత్ ప్రింట్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుందండి. Self colour combination. మరొక కలర్ లైట్ లెవెండర్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ అదంటే ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ అయితే. చీర ఏమాత్రం మన హోల్డింగ్స్ కాదు, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి. Light weight fabric, light lavender colour, ఏడు వందల అరవై రూపాయలండి ప్రైస్. మరొక కలర్ గ్రే కలర్ కాంబినేషన్, మరొక కలర్ డిఫరెంట్ కలర్ అండి. ఇదిగోండి, ఈ ప్రైస్ వచ్చేసరికి మనకు ఇవి సెవెన్ సిక్స్టీ రూపీస్ అండి. ఇప్పుడు మనం చూసిన sarees అన్ని ఈ ప్రైస్ వచ్చేసరికి మనకు ప్రైస్ తక్కువ ఉంటుందండి. ఇది సిక్స్ ఎయిటీ రూపీస్ అండి, ఆరు వందల ఎనభై రూపాయలు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపించేస్తాను. మరొక కలర్ చాలా బాగుంది కానీ కలర్ అయితే light baby pink, different colour అండి. పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. మరొక కలర్ ఆరు వందల ఎనభై రూపాయలు అండి, light lavender colour. Two varieties two price చూస్తున్నామండి. సెవెన్ సిక్స్టీ రూపీస్ పని ఫస్ట్ చూస్తాము, ఇది సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. ఒక్క నిమిషం, six eighty rupees, grey colour combination. మరొక colour baby pink, J P Kota సిల్క్లో two designs two different items చూస్తామని చాలా బాగుంది కదా. ఇదిగోండి, ఇది ఒక మరొక డిజైన్ అండి. సేమ్ ఇదిగో ఈ డిజైన్లో కలర్స్ అండి. గ్రే కలర్ కాంబినేషన్. ఈ sari cost seven sixty rupees, ఏడు వందల అరవై రూపాయలు. మరొక కలర్ కూడా ఉందండి. ఇది మరొక డిజైన్ అండి, సెవెన్ సిక్స్టీ రూపీస్ నుండి మరొక డిజైన్ ఇది. చాలా బాగున్నాయి కదండి sarees అయితే. జేపీ కోట అందరూ ఇష్టపడతారండి. కోటా ఫ్యాబ్రిక్ అంటే అందరూ ఇష్టపడతారు ఈ క్లాత్ అయితే, ఎందుకంటే ఫ్రీక్వెంట్గా ఉంటుంది క్లాత్. నార్మల్గా మనం వాష్ చేసుకోవచ్చు, ఏం దానికి మెయింటెనెన్స్ అవసరం ఉంటుంది కాబట్టి డ్రై వాష్ అట్లా ఏమి ఉండదు కాబట్టి అందరూ లైక్ చేస్తారండి ఈ ఫ్యాబ్రిక్ అయితే. మరొక కలర్, మరొక కలర్ మస్టర్డ్ కలర్, చాలా బాగున్నాయి కదండి శారీ. చక్కటి శారీ చూస్తాం కదా. మరొక వెరైటీ చక్కటి ఫ్యాబ్రిక్ ఉందండి. ఆ ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉందో చూసేద్దాం. దీంట్లో పటోలు చూస్తున్నామండి. మంచి జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం ఇది థ్రెడ్డింగ్ వర్క్ అండి, జరీ ఉంటుంది కానీ థ్రెడ్డింగ్ బార్డర్ అండి. చాలామంది లైక్ చేస్తారండి థ్రెడ్ బార్డర్స్ అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఐటమ్ న్యూ వెరైటీ అండి, చాలా బాగుంటుంది. శారీ మొత్తం ప్లెయిన్ కాన్సెప్టు. దీనికి పళ్ళు బ్లౌజు డిఫరెంట్గా వస్తుంది. ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూద్దాం.
ఇదిగోండి, ఇలా వస్తుంది మనకు. టూ సైడ్స్ మనకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి విత్ థ్రెడ్డింగ్ బార్డర్ తోటి మనకు వస్తుందండి. శారీ మొత్తం మిడిల్ పార్ట్లో plain concept, sari colour black colour. పళ్ళు ఇది పళ్ళు వస్తుందండి. ఇది మొత్తం థ్రెడ్డింగ్ వర్క్ అండి పళ్ళు. ఇది సేమ్ మన పళ్ళులో మనం థ్రెడ్ వర్క్ తీసుకున్నాం, బ్లౌజ్ కూడా చక్కటి బ్రొకెట్ తోటి మనం బ్లౌజ్ తీసుకున్నామండి. శారీ మనకు ప్లెయిన్ కాన్సెప్ట్ ఉంది కాబట్టి బ్లౌజ్ కొంచెం బ్రొకెట్ అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అలా క్రియేషన్ చేయించామండి. చాలా బాగుంటుంది శారీ అయితే. మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్గా ఉంటుంది, light weight fabric, washable item అండి. ఈ శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ నైన్ ఎయిటీ రూపీస్, తొమ్మిది వందల ఎనభై రూపాయలు. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్ చార్ట్ చూద్దాం. మరొక కలర్ మంచి బ్లూ కలర్ అండి. పెట్టుబడులకైనా చాలా బాగుంటుందండి, రిచ్ లుక్ ఉంటుంది కాబట్టి మన బడ్జెట్లో వచ్చేస్తాయండి కలర్ sarees. మంచి మెజెంటా కలర్ అండి. మరొక colour light onion colour shade. మరొక కలర్ టమోటా రెడ్ కలర్. మరొక కలర్ గ్రీన్ షేడ్ అండి. డిఫరెంట్ షేడ్ బాగుంటుంది, చాలా బాగుంది కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మరొక కలర్ బేబీ పింక్. మరొక కలర్ ఇవి blue shade, blue colour. Colours అయితే మనకు ఒక సిక్స్ టు సెవెన్ కలర్స్ దానికి అవైలబుల్ ఉన్నాయండి. సెవెన్ కలర్స్ మంచి కలర్స్ కాంబినేషన్స్. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్, ఓన్లీ తొమ్మిది వందల ఎనభై రూపాయలు అండి, నైన్ ఎయిటీ రూపీస్. మరొక చక్కటి ఐటమ్ చూద్దాం. ఇక్కడ చూస్తున్నామండి మంచి బిన్ని సిల్క్ అండి. బిన్ని జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఫ్యాన్సీ లుక్ ఉంటుంది, light weight fabric, falling type material అండి. Sari maroon colour, maroon colour కలిగి శారీ మిడిల్ పార్ట్లో జరీ చెక్స్ తీసుకున్నామండి. ఈ జరీ చెక్స్ కూడా నిలువు జరీ స్ట్రైప్స్, మిడిల్ వచ్చేసరికి మనకు ఒక గొలుసు డిజైన్ లాగా అప్ అండ్ డౌన్ వస్తుందండి జరీ చెక్స్ అనేది. దానిపైన మంచి ఒక బాటిక్ స్టైల్లో మ్యాంగో డిజైన్ తోటి మనం ప్రింట్ కాన్సెప్ట్ తీసుకున్నాం విత్ జరీ బార్డర్ అండి. స్మాల్ బార్డర్స్ సెల్ఫ్ కలర్ తోటి జరీ బార్డర్ వస్తుంది. శారీ ఓపెన్ చేసిందా క్లాసీగా కనిపిస్తుందండి శారీ అయితే. శారీ చాలా బాగుందండి, ఓపెన్ చేస్తే చక్కగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. మొత్తం సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్ అంటే complete self colour concept with zari checks with print concept. పళ్ళు జస్ట్ లైన్స్ పళ్ళు తీసుకున్నాం. బ్లౌజ్ చూస్తాం ఎలా వచ్చిందో. బ్లౌజ్ మనకు ఓన్లీ జరీ చెక్స్ అండి, ప్రింట్ లేకుండా మనం జరీ చెక్స్ తీసుకున్నామండి. చాలా బాగుంటుందండి బిన్ని జార్జెట్ శారీ అండి. శారీ శారీ కాస్ట్ కూడా best price one thousand three forty rupees అండి, పదమూడు వందల నలభై రూపాయలు. ఇందులో కూడా కలర్ చార్ట్ చక్కటి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా చూద్దాం. ప్రింట్స్ డిఫరెంట్ ఉంటాయండి.
ఇదిగోండి, ఇది డిఫరెంట్ ప్రింట్ చూడండి. లైట్ లెవెండర్ కలర్కి మిడిల్లో మంచి ఒక పీకాక్ డిజైన్ తీసుకున్నామండి. ఫ్లవర్ బంచెస్లో ఫ్లవర్ బంచెస్లో కూడా పీకాక్ డిజైన్ మనకు తెలిసిపోతుంది. చాలా బాగుంది డిజైన్ అయితే. One thousand three forty rupees, పదమూడు వందల నలభై రూపాయలు. పెసర గ్రీన్ కలర్, మంచి వైన్ కలర్, మస్టర్డ్ కలర్, మంచి మెరూన్ కలర్, బ్లాక్ అండి, గ్రేష్ బ్లాక్. మరొక కలర్ లెవెండర్ కలర్, మరొక కలర్ పెసర గ్రీన్ కలర్ అండి. చాలా బాగున్నాయి కదండి కలర్స్ అయితే. ఒక టెన్ కలర్స్ దాకా మనం చూస్తామండి. టెన్ కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్, మంచి ఫ్యాబ్రిక్, ఫాలిన్ టైప్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది cloth, light weight fabric. Sari cost కూడా best price one thousand three forty rupees, పదమూడు వందల నలభై రూపాయలు అండి. మరొక వెరైటీ చూద్దాం. మరొక ఫ్యాన్సీ వెరైటీ చూస్తున్నామండి. సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది cloth, light weight fabric, silk Kota fabric. Sari base వచ్చేసరికి మనకు ఆఫ్ వైట్ వస్తుందండి. ఈ ఆఫ్ వైట్ ఏం చేసామంటే మనము సెల్ఫ్ తోటి మనం చెక్స్ లాగా తీసుకున్నాం. ఇది వీవింగ్లోనే వస్తుందండి. సెల్ఫ్ చెక్స్ అనేది ప్లెయిన్ కాన్సెప్ట్, ఇది మిడిల్ సెల్ఫ్ చెక్స్ వస్తుంది. కాంట్రాస్ట్ మెరూన్ కలర్ కాంబినేషన్ తోటి చక్కటి టెంపుల్ డిజైన్ తీసుకున్నామండి. చాలా క్లాసీగా ఉంటుంది, డిగ్నిఫైడ్గా ఉంటుందండి శారీ అయితే. విత్ జరీ బార్డర్, ఒక ఫైవ్ ఇంచెస్ జరీ బార్డర్ తీసుకున్నామండి, కాపర్ జరీ తోటి. శారీ ఓపెన్ చేద్దాం. మనకు పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చారా, సెల్ఫ్ ఇచ్చారా ఒకసారి బ్లౌజ్ చూస్తాం. శారీ చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే టెంపుల్ డిజైన్ చాలా క్లాసీగా కనిపిస్తుంది. శారీ మొత్తం మనకు ఓవరాల్ డిజైన్ ఇలా ఉంటుందండి కంప్లీట్. పళ్ళు వచ్చేసరికి డిఫరెంట్గా తీసుకున్నామండి. ఎందుకంటే శారీ మొత్తం మనకు ప్లెయిన్ కాన్సెప్ట్ ఉంది కాబట్టి పళ్ళు వచ్చేసరికి మంచి ఒక పటోలా డిజైన్ తోటి మనం డిజైన్ తీసుకున్నాం. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనం పళ్ళులో మనం ఏ డిజైన్ తీసుకున్నామో సేమ్ అదే కాన్సెప్ట్ బ్లౌజ్, అంటే పళ్ళు బ్లౌజ్ ఒక కాన్సెప్ట్ వస్తుంది మనకు పటోలా డిజైన్. శారీ మొత్తం మనకు డిజైన్ ఇలా ఉంటుందండి. చాలా బాగుంది కదండి కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్ అండి. ప్రైస్ కూడా best price only six eighty rupees అండి, ఆరు వందల ఎనభై రూపాయలు. మంచి ఫ్యాబ్రిక్, నార్మల్గా మనం వాష్ చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్ అయినా చాలా చక్కగా మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అండి. ఎనీ డ్రై వాష్ లేకుండా, రోలింగ్ లేకుండా, జీరో మెయింటెనెన్స్లో మనం వాడుకోవచ్చు. ఆరు వందల ఎనభై రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ ఈ డిజైన్లో మన కలర్ చార్ట్ ఏమన్నా ఒకసారి చూద్దాం. మరొక కలర్ మంచి రోమా బ్లూ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ సేమ్ మనకు పటోలా డిజైన్ మనం ఫస్ట్ ఓపెన్ చేసి చూస్తాం కదా, సేమ్ అదే కాన్సెప్ట్ ఉంటుంది. మరొక కలర్ రాయల్ బ్లూ అండి.
ఈ డిజైన్లో మనకు త్రీ కలర్ చార్ట్ ఉన్నాయండి. సేమ్ ఇదే ప్రోడక్ట్, మెటీరియల్ సేమ్, డిజైన్ మనకు చేంజ్ అవుతుందండి. ఈ డిజైన్ వచ్చేసరికి మన బార్డర్ పైన ఒక ఫైవ్ ఇంచెస్ తోటి మ్యాంగో డిజైన్ తోటి మనకు ఫ్లవర్ డిజైన్ తీసుకుంటూ ఫ్లవర్ డిజైన్లో కూడా మంచి ఒక మ్యాంగో డిజైన్ తీసుకున్నాం విత్ కాంట్రాస్ట్ అండి. కాస్ట్ సేమ్ కాస్ట్ అండి, ఓన్లీ ఆరు వందల ఎనభై రూపాయలు, సిక్స్ ఎయిటీ రూపీస్. ఇందులో కూడా కలర్ చార్ట్ ఏమున్నాయి ఒకసారి చూద్దాం. ఫస్ట్ మంచి బ్లూ కలర్, మరొక కలర్ మంచి మెరూన్ షేడ్ అండి, మరొక colour red, maroon red with black colour combination అండి. చాలా బాగున్నాయండి ఇందులో కూడా కలర్స్. బాటిల్ గ్రీన్, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, మరొక కలర్ మస్టర్డ్ కలర్ అండి, మస్టర్డ్ కలర్, మరొక colour maroon red with black colour combination. Only six eighty rupees అండి, ఆరు వందల ఎనభై రూపాయలు. బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ అండి. మరొక డిజైన్ కూడా చూద్దాం. వెరైటీ చూస్తున్నామండి, ప్యూర్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుందండి. ప్యూర్ మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, మంచి ఫ్యాబ్రిక్, చాలా చక్కగా ఉంటుంది శారీ అయితే. శారీ మంచి వైన్, మంచి మెరూన్ రెడ్ కలర్ అండి. మెరూన్ రెడ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి with Kanchi border style length border తీసుకున్నామండి. చాలా బాగుంటుందండి, ప్యూర్ క్వాలిటీ ఇది. ఒకసారి పళ్ళు కూడా చూద్దాం ఎలా ఉంటుందో. పళ్ళు, బ్లౌజ్ మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి ఇది శారీ అయితే, Mysore silk fabric. First sari open చేసి చాలా బాగుందండి శారీ అయితే, క్లాసీగా డిగ్నిఫైడ్గా మంచి fabric, pure quality Mysore silk fabric with Kanchi border అండి. న్యూ ప్రోడక్ట్ అండి, వెరైటీ అది. పళ్ళు వన్ మీటర్ పళ్ళు తీసుకున్నామండి, చక్కటి పళ్ళు. మనం పళ్ళులు రివర్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుంది చూడండి. ఎక్కడ ఒక్క థ్రెడ్ కూడా రాదండి, ఒక్క థ్రెడ్ కూడా రాదు. మనం చూస్తామని ఒక థ్రెడ్ కనిపించదు. చాలా బాగుంది కదా శారీ అయితే. బ్లౌజ్ చూస్తామండి, ఇదిగోండి ఇది blouse, contrast green colour combination తోటి బార్డర్ వస్తుందండి. శారీ బాగుంది కదండి, చాలా బాగుందండి. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, only two thousand one eighty rupees, రెండు వేల నూట ఎనభై రూపాయలు. Mysore silk fabric with Kanchi border. ఇందులో చక్కటి కలర్స్ ఉన్నాయండి. ఒక కలర్ చూస్తే ఇంతకు మించిన కలర్ ఇంకొకటి మనం చూస్తాం, అలాంటి కలర్స్ ఉన్నాయి. అన్నీ క్లియర్గా కలర్ కాంబినేషన్స్ చూపిస్తానండి. మరొక కలర్ అండి, మంచి క్రీమ్ కలర్ అండి, cream with maroon colour combination.
మరొక కలర్ బ్లూ కలర్ అండి, navy blue with pink colour combination. Bright colours ఉన్నాయండి, అలాగే పేస్టల్ కలర్స్ ఉన్నాయి, రెండు కలిపి చూపిస్తున్నాను. మనకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా చక్కగా పంపిస్తామండి. పిస్తా గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్కి చక్కటి వైన్ కలర్ కాంబినేషన్. మరొక కలర్, అసలు మెటీరియల్ పట్టుకుంటేనే వెన్నపూసలాగా ఉందండి క్లాత్ అయితే, అంత మంచిగా ఉంది క్లాత్ అయితే. Lemon yellow with red colour combination. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయండి బార్డర్లో కూడా. గ్రే కలర్ అండి, గ్రేష్ బ్లూ కలర్కి బచ్చల పండు colour combination, blue with red colour combination. Colour చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అయితే. లెవెండర్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మరొక కలర్ పీచ్ కలర్ అండి, పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. మరొక కలర్ ఐస్ క్రీమ్ కలర్ అండి, ఐస్ క్రీమ్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ చూస్తే అసలు హోల్డింగ్ చేస్తే అండి చీర ఎంత చూడండి స్ప్రింగ్ లెక్క ఎగురుతుందండి, ఎక్కడ మనకి ఇంత కూడా హోల్డింగ్స్ రాదు క్లాత్ అయితే. చూడండి ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్యూర్ క్వాలిటీ. మరొక కలర్ బేబీ పింక్ అండి, బేబీ పింక్కి మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి. చాలా క్లాసీగా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే, బాగుంది కదండి శారీ అయితే, చక్కటి కలర్ కాంబినేషన్. మరొక కలర్ డిఫరెంట్ కలర్ అండి, కలరు కొంచెం బ్లూ షేడ్ వస్తుంది, కలర్ కరెక్ట్గా మెన్షన్ చేయలేకపోతున్నానండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ బాగుంది, బ్లూ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మరొక లాస్ట్ కలర్ అండి ఈ ఫ్యాబ్రిక్లో పిస్తా గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్కి మంచి wine colour combination. Sari cost కూడా బెస్ట్ ప్రైస్ అండి, ప్యూర్ క్వాలిటీ ఈ ప్రైస్లో మెన్షన్ చేయలేరండి. Two thousand one eighty rupees, రెండు వేల నూట ఎనభై రూపాయలు. ఇంచుమించు ఒక ట్వెల్వ్ టు థర్టీన్ కలర్స్ దాకా మనం చూసామండి. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, అలాగే పేస్టల్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు చాయిస్ చేసుకోండి. మరొక వెరైటీ కూడా చూద్దామండి.
హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ చూస్తున్నామండి. కథాన్ జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మంచి ఫ్యాబ్రిక్, చాలా క్లాసీగా ఉంటుంది. మొత్తం థ్రెడ్డింగ్ వీవింగ్ తోటి వర్క్ చేసినట్టమండి. జరీ కాన్సెప్ట్ కాదు, మనం చూస్తే మీకు జరీలా కనిపిస్తుంది కానీ జరీ కాదండి, మొత్తం థ్రెడ్డింగ్ వీవింగ్ వర్క్ అండి. శారీ మంచి టమోటా రెడ్ కలర్కి శారీ మొత్తం వీవింగ్ తోటి వర్క్ తీసుకున్నాం. With contrast green colour combination తోటి లెంత్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నామండి. శారీ ఓపెన్ చేసి క్లియర్గా మీకు పళ్ళు బ్లౌజ్ చూపిస్తానండి. శారీ మొత్తం మనకు ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుందండి. ఈ వర్క్ అనేది మనకు స్టార్టింగ్ ఎంత డిస్టెన్స్ ఉందో లాస్ట్ ఎండింగ్ వరకు కూడా అదే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తామండి. మన శారీ వేర్ చేసినా కూడా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్లా కనిపిస్తుంది. శారీ మొత్తం మనకు ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ బార్డర్. పళ్ళు వచ్చేసరికి జస్ట్ షార్ట్ పళ్ళు తీసుకున్నామండి, జస్ట్ ఒక పావు మీటర్ ఉంటుందండి. ట్యాగిల్స్ ఇచ్చాం పళ్ళు కూడా. Blouse contrast blouse, plain blouse అండి. ఈ వర్క్ కూడా చూడండి, లాస్ట్ కటింగ్ వర్క్ చూడండి, ఇదే మనకు ప్లెయిన్ లాస్ట్ కటింగ్ మొత్తం వర్క్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, contrast green colour. Sari cost కూడా బెస్ట్ ప్రైస్ అండి, only one thousand six fifty rupees, పదహారు వందల యాభై రూపాయలు అండి. చాలా బాగుంది కదండి శారీ అయితే. ఇంకా మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో, చూసేద్దాం కలర్స్. మరొక కలర్ మంచి బ్రింజాల్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. మరొక colour lemon yellow with blue colour, navy blue with red colour combination. చక్కటి కలర్స్ ఉన్నాయండి. Baby pink with ఆనంద బ్లూ, black with maroon colour, grey కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, మస్టర్డ్, చక్కటి మస్టర్డ్ కలర్ అండి, మస్టర్డ్ విత్ పింక్ కలర్. ఒకసారి సెకండ్ సైడ్ చూపిస్తాను. మొత్తం ఈ థ్రెడ్డింగ్ ఫుల్ వర్క్ ఉంది కదా, కింద మనకు థ్రెడ్స్ అయినా తట్టుకుంటాయని చెప్పేసి డౌట్ ఉండొచ్చు అండి. అది కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. సెకండ్ సైడ్ చూపించి ఒక్క చీర ఓపెన్ చేసి చూపిస్తే మీకు తెలిసిపోతుంది. ఇదిగోండి, ఇది సెకండ్ సైడ్ చూడండి. ఒక్క థ్రెడ్ తీస్తామన్నా కూడా కనిపించదండి, అంత నీట్గా ఉంటుంది హ్యాండ్లూమ్లో. చూడండి, ఇది సెకండ్ సైడ్ నీట్గా ఉంది కదండి వర్క్ అయితే. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, one thousand six fifty rupees, పదహారు వందల యాభై రూపాయలు. మస్టర్డ్కి విత్ పింక్ కలర్. మరొక colour off white with pink colour combination. మరొక కలర్ లాస్ట్ కలర్ అండి ఈ ఫ్యాబ్రిక్లో ఆనంద బ్లూ విత్ పింక్ కలర్ అండి.
కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి కదండి, అన్ని కలర్స్ బాగున్నాయి. ఇంచుమించు ఒక టెన్ కలర్స్ దాకా చూస్తామండి. టెన్ కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్. ప్రైస్ కూడా అందరికీ అందుబాటు ప్రైస్లో పదహారు వందల యాభై రూపాయలు అండి. Best price, best quality. మరొక వెరైటీ ఉందండి, ఆ వెరైటీ కూడా చూసేద్దాం. ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నామండి. పెట్టుబడులు కంటే చాలా మంచి ఫ్యాబ్రిక్ అని చెప్పచ్చు అండి. మన బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో మంచి వీవింగ్ స్టైల్ ఐటమ్ వస్తుందండి. చాలా బాగుంటుంది. అయితే శారీ మంచి ఆనియన్ పింక్ కలర్ అండి. ఆనియన్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి శారీ మొత్తం థ్రెడ్డింగ్ వర్క్ అండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ శారీ, ఎక్కడ జరీని మాత్రం ఉండదండి. థ్రెడ్ బార్డర్, బార్డర్ కూడా చక్కగా మనకు మీడియం బార్డర్ తోటి థ్రెడ్ బార్డర్ తీసుకున్నామండి. శారీ ఒకసారి ఓపెన్ చేద్దాం. శారీ చూడండి ఎంత బాగుంది ఓపెన్ చేస్తే. చిన్న చిన్న ఒక డ్రాప్ డిజైన్ లాగా తీసుకున్నామండి. వీవింగ్ తోటి చేసిన ఐటమ్ ఇది. మొత్తం thread work, all over work వస్తుంది కంప్లీట్. టూ సైడ్స్ మనకు థ్రెడ్ బార్డర్ తోటి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి వస్తుంది. పళ్ళు చక్కగా లైన్స్ పళ్ళు వస్తుంది. ఈ శారీకి మనకు బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మనం బ్లౌజ్ కావాలంటే కట్ చేసుకోవచ్చు, అలాగ ఉంచేసుకోవచ్చు. బ్లౌజ్ కట్ చేసుకుంటే వేస్ట్ అయిపోతుందండి, ఎందుకంటే సేమ్ శారీ మనం యూనిఫామ్ లేక ఉంటుంది కాబట్టి. Any contrast blouse, green colour blouse కానీ మన బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ అయితే. మంచి ఫ్యాబ్రిక్, శారీ కాస్ట్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ నైన్ ఫార్టీ రూపీస్, తొమ్మిది వందల నలభై రూపాయలు. ఇందులో చక్కటి కలర్స్ ఉన్నాయండి, ఒక టెన్ కలర్స్ దాకా ఉన్నాయి. సో చూద్దాం. మరొక కలర్ మంచి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. శారీ చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత క్లాసీగా నీట్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది శారీ అయితే. ఓన్లీ నైన్ ఫార్టీ రూపీస్, తొమ్మిది వందల నలభై రూపాయలు అండి. మరొక కలర్ పెసర green with maroon colour combination. అన్ని రన్నింగ్ బ్లౌజులు అండి, బ్లౌజ్ సపరేట్గా రావు ఈ శారీస్కి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మరొక కలర్ మంచి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి ఆఫ్ వైట్కి మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది శారీ అయితే. మరొక colour Rama green with maroon colour combination. మరొక కలర్ మంచి పెసర గ్రీన్ అండి, లైట్ పెసర గ్రీన్కి డిఫరెంట్ కలర్ కాంబినేషన్. మరొక colour blue maroon colour combination. Green colour అండి, green with maroon colour combination. ఇవి నైన్ ఫార్టీ రూపీస్ అండి. సేమ్ ఇదే ప్రోడక్ట్లో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. ప్రైస్ కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇది నైన్ ఫార్టీ రూపీస్. ఇది ఒక ఐటమ్ వచ్చేసరికి మనకు నైన్ సిక్స్టీ రూపీస్ అండి. ఓన్లీ ట్వంటీ రూపీస్ వేరియేషన్ అండి. శారీ మంచి పింక్ కలర్ అండి, పీచ్ పింక్ కలర్కి పీకాక్ డిజైన్ తోటి శారీ మొత్తం సిల్వర్ తోటి డిజైన్ తీసుకున్నామండి. విత్ కడ్డీ బార్డర్ వస్తుందండి, సిల్వర్ జరీ తోటి స్మాల్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఫస్ట్ శారీ ఈ డిజైన్లో ఓపెన్ చేసి చూపిస్తాను మన పళ్ళు ఎలా వచ్చింది. ఈ శారీ మనకు బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది కదా, ఈ చీరకి ఎలా వచ్చిందో ఒకసారి చూద్దామండి. శారీ మొత్తం మనకు ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంది కదా.
ఇది శారీ అండి. ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వర్క్ వస్తుంది. ఈ డిజైన్కి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ ఒక కాన్సెప్ట్ వస్తుందండి. పళ్ళు ఇది వస్తుంది, సిల్వర్ లైన్స్ తోటి తీసుకున్నాం. సేమ్ ఇదే కాన్సెప్ట్ మనం బ్లౌజ్ కూడా తీసుకున్నామండి. అండ్ మనకు శారీ ఎట్లా వస్తుందండి, ఒక పళ్ళు బ్లౌజ్ ఒక కాన్సెప్ట్ వస్తుంది. శారీ వచ్చేసరికి మనకు ఇలా డిజైన్ వస్తుందండి, డిఫరెంట్గా ఉంటుందండి. పెట్టుబడుల కంటే బెస్ట్ ఐటమ్ చెప్పచ్చండి. చిన్న చిన్న అకేషన్స్ వాడుకున్నా కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. ప్రైస్ కూడా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ నైన్ సిక్స్టీ రూపీస్, తొమ్మిది వందల నలభై రూపాయలు అండి. ఇందులో కూడా కలర్ చార్ట్ చక్కటి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తాను కానీ సేమ్ ఇదే కాన్సెప్ట్ అన్ని sarees ఇలాగే ఉంటాయండి. ఫస్ట్ శారీ చూస్తాం కదా, మన దగ్గర ఇవే కాకుండా చాలా వెరైటీస్ ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్గా కొన్ని డిజైన్స్ కొన్ని చూపిస్తాము, ఎందుకంటే మనకు టైం తక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని sarees మనం చూపించగలుగుతున్నామండి. ఒకసారి షాప్ కూడా తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్లో చూసి చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇందులో డిజైన్ చూపిస్తానండి. కలర్స్, మరొక కలర్ మంచి గ్రే కలర్ అండి, చాలా బాగుంది కదండి. డిగ్నిఫైడ్గా ఉంటుందండి శారీ అయితే. మనం ఈ శారీలో బ్లౌజ్ యూజ్ చేసుకొని ఎన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ యూజ్ చేసుకుని చాలా బాగుంటుంది. ఎందుకంటే శారీ మొత్తం సెల్ఫ్ కాన్సెప్ట్ ఉంది కాబట్టి మనం ఎన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ యూజ్ చేసి ఇప్పుడు బాగా లేటెస్ట్ నడుస్తుంది కాబట్టి క్వైట్ ఆపోజిట్ బ్లౌజ్ అలా మనం వాడుకున్నా కూడా చాలా బాగుంటుందండి. గ్రే కలర్, మరొక కలర్ మంచి సపోటా కలర్ అండి, డిఫరెంట్ కలర్ సపోటా కలర్, పెసర గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్. మరొక కలర్ మంచి రస్ట్ కలర్ అండి, చాలా బాగున్నాయి అండి. క్వాంటిటీ ఉంటాయండి మన దగ్గర. బల్క్లో కూడా మనం పెట్టుబడులకి ఎంత క్వాంటిటీ కావాలన్నా మనం క్వాంటిటీ సప్లై చేయగలుగుతామండి. ఒక సెట్లో కలర్స్ ఏ కలర్స్ వస్తాయా, సెట్కు ఎన్ని కలర్స్ వస్తాయంటే కలర్స్ చూపిస్తున్నానండి. సేమ్ ఇదే డిజైన్స్ సేమ్ ఒకటే కలర్ కావాలన్నా కూడా మనం అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర. రోమా గ్రీన్ కలర్ చూడండి, ఇందులో సెవెన్ కలర్స్ చూసామండి, నైన్ సిక్స్టీ రూపీస్. సేమ్ ఇదే ప్రైస్లో మరొక డిజైన్ కూడా ఉందండి, ఆ డిజైన్ కూడా చూపిస్తాను. సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ అయితే, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. శారీ చక్కగా మంచి బ్లూ కలర్ అండి. మనం ఒక బ్లూలో కొంచెం డిఫరెంట్ షేడ్, అట్లా రాయల్ బ్లూ చెప్పలేము, నేవీ బ్లూ చెప్పలేమండి, డిఫరెంట్ కలరు. ఈ చీరలో వచ్చేసరికి సిల్వర్ జరీతోటి చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ తీసుకున్నామండి. చాలా క్యూట్గా కనిపిస్తున్నాయండి బంచెస్ అయితే, మొత్తం వీవింగ్ తోటి చేసిన ఐటమ్ ఇది. బార్డర్ వచ్చేసరికి మంచి ఫ్లవర్ బంచెస్ తోటి ఒక త్రీ ఇంచెస్ బంచెస్ తీసుకున్నాం, with two inches zari border వస్తుంది, సిల్వర్ జరీ కాన్సెప్ట్. ఈ శారీ కూడా మనకు ఒకసారి పళ్ళు కూడా చూద్దామండి, దీనికి ఎలా వచ్చిందో పళ్ళు బ్లౌజ్. ఇది పళ్ళు వచ్చిందండి. ఫస్ట్ చీర చూపిస్తాను. శారీ ఓపెన్ చేస్తే లుక్ వేరే ఉంటుందండి, చీర చాలా దాని అందమే వేరే ఉంటుంది శారీ. శారీ మొత్తం మనకు ఓవరాల్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు, జస్ట్ షార్ట్ పళ్ళు అండి, సిల్వర్ జరీతోటి పళ్ళు తీసుకున్నాం. బ్లౌజ్ శారీ బ్లౌజ్ సరికి సిల్వర్ జరీతోటి టిష్యూ బ్లౌజ్ తీసుకున్నామండి. బ్లౌజ్ ఈ శారీ కాస్ట్ కూడా నైన్ సిక్స్టీ రూపీస్ అండి, తొమ్మిది వందల నలభై రూపాయలు అండి. బెస్ట్ ప్రైస్ అండి. ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ మార్కెట్లో ఎక్కడే ఉండదండి. మంచి ప్రైస్, మంచి క్వాలిటీ ఇస్తున్నాం, తొమ్మిది వందల అరవై రూపాయలు. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూస్తామండి. మంచి ఫ్యాబ్రిక్, పెట్టుబడి sarees కంటే బెస్ట్ ఐటమ్ చెప్పచ్చు. బ్లూ కలర్, మరొక కలర్ చక్కటి బాటిల్ గ్రీన్, మరొక కలర్ చక్కటి పింక్ కలర్ అండి. ఆనియన్ పింక్లో డిఫరెంట్ షేడ్ బాగుంది కలర్ అయితే. Green colour, parrot green shade different colour వస్తుంది. రోమా బ్లూ, మరొక లాస్ట్ కలర్ అండి. లాస్ట్ కలరు మంచి ఇంగ్లీష్ కలర్, డిఫరెంట్ కలర్ అండి. లైట్ ఆనియన్ పింక్ షేడ్ వస్తుందండి. ఇందులో కూడా మనకు సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ మనకు థౌజండ్ బిల్లులో మనం డిఫరెంట్ ఐటమ్ చూస్తాం. నైన్ ట్వంటీ రూపీస్ ఒక, నైన్ ఫార్టీ రూపీస్ ఒక ఐటమ్ చూస్తాం, nine sixty rupees two varieties చూస్తామండి. చాలా బాగున్నాయి కదండి sarees, fancy sarees అందరికీ అందుబాటు ప్రైస్లో మనం చూపించాం కదా. ఈ sarees అని మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తామండి. ఇది షాప్కి ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా. ఇవే కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి, ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఒకసారి తప్పకుండా షాప్కి కూడా విజిట్ చేయండి. నమస్తే అండి, మరొక ఐటమ్ తోటి కలుస్తాను.